నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మెడికవర్ ఆస్పత్రికి చేరుకున్న చంద్రబాబు, చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించిన సీఎం. యాదాద్రి ఆలయంలో మాజీ మంత్రి హరీష్ రావు లక్ష్మీ నరసింహ సన్నిధిలో పాప పరిహార ప్రమాణం. త్వరలోనే విశాఖలో అధికారులు పరిశ్రమల యజమానులతో చర్చిస్తాం, పొల్యూషన్ పరిశ్రమల సేఫ్టీపై చర్యలు తీసుకుంటామన్న పవన్. లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ సబ్ ఇన్స్పెక్టర్, నిందితుడిని పదివేలు డిమాండ్ చేసిన దేవుడమ్మ. చేవెళ్లలో కేటీఆర్ మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఒక్క నిమిషం మాట్లాడతా అంటే ఒక్క నిమిషం మాట్లాడనీయలే. సబితక్కను ఏడిపించి ఆఖరికి ఆమె కంట నీళ్లు తెప్పించిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చూసిండ్రు, అక్క కూడా ఇరవై నాలుగేళ్ల నుంచి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఆరు ఏడు సార్లు ఇప్పటికి గెలిచింది అక్క. ఒక్కసారి కూడా ఓడిపోలేదు రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత. అట్లాంటి అక్కను, సీనియర్ నాయకురాల్ని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుడే కాకుండా ఆ రోజు నిండు శాసనసభలో అవమానం చేసిండు. ఇవాళ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ అందరికీ, ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే ఒక్కటే కారణం, రుణమాఫీ మీద చెప్పే ముఖం లేదు, ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే దమ్ము లేదు, ప్రజలకిచ్చిన వాగ్దానాలు ఏమైనాయి రేవంత్ రెడ్డి అంటే చెప్పే సమాధానం చెప్పే సత్తా లేదు. నలభై తొమ్మిది వేలు నలభై వేలు ఎట్లయింది, నలభై వేలు ముప్పై ఒకటి ఎట్లయింది, ముప్పై ఒకటి ఇరవై ఆరు ఎట్లయింది, ఇరవై ఆరుకెళ్ళి మొన్న పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం పోయిండు. అక్కడ పోయి ఏం చెప్తాడు, అయిపోయింది రుణమాఫీ, పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు వేసినా ఒడిసిపోయింది మొత్తం, వంద శాతం అయిపోయింది అన్నాడు. ఇక్కడ రైతులు బగ్గుమన్నారు, ఎక్కడైందయ్యా రుణమాఫీ, తప్పు చెప్తున్నావు నువ్వు, తప్పుడు కూతలు కూస్తున్నావు, రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పకు అని ఊరూరా రైతులు సావు డప్పు కొట్టుడు మొదలుపెట్టిండ్రు. బ్యాంకుల కాడ లొల్లి, ప్రభుత్వ కార్యాలయాల కాడ లొల్లి, గ్రామ పంచాయతీల కాడ లొల్లి, రైతు వేదికల కాడ లొల్లి, ఎక్కడికక్కడ రైతులు కదిలే వరకు భయం పట్టుకున్నది రేవంత్ రెడ్డికి. నేను సవాల్ చేసిన, రేవంత్ రెడ్డి నువ్వు చెప్పిన మాట వాస్తవం అయితే, నీ మాటల్లో నిజముంటే, నీ ఊరు సొంత ఊరు కొండారెడ్డిపల్లె, వంగూరు మండలం అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డిపల్లె, దమ్ముంటే నువ్వు నేను పోదాం కొండారెడ్డిపల్లె, సెక్యూరిటీ వద్దు, అధికారులు వద్దు, ఎవడొద్దు, ఒకటే కారులో పోదాం, మనం పోయి ప్రజల కాడ కూర్చుందాం, రైతుల కాడ కూర్చుందాం, నీ ఊళ్ళే నీ సొంత ఊళ్ళే రైతుల కింద వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తే నా రాజీనామా అక్కడనే వాడేసి అక్కడికెళ్ళి అక్కడికే పీక్తా అని చెప్పిన.
సమాధానం రాదు. నేను ఇంకొక మాట కూడా అన్నా, సరే కొండారెడ్డిపల్లె పోయేందుకు నీకు ముఖం లేకపోతే కొడంగల్ పోదాంపా, కొడంగల్ పోదాం, కోస్గి పోదామా, దౌలతాబాద్ పోదామా, బొమ్మరాజ్పేట పోదామా, ఇంకేడికి పోదామా చెప్పు, గుండమల్లు పోదామా, యాడికి పోదామా చెప్పు, ఆ మండలం పోయి కూసుందాం. ఎంత అయింది రుణమాఫీ? ఎక్కడన్నా ఒక్క ఊళ్ళో ఒక్క మండలంలో వంద శాతం అయిందని నువ్వు చెప్తున్న మాట నిజమైతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని అడిగిన. సమాధానం లేదు, స్పందన రాదు. ఎందుకంటే పచ్చి దగాబాజు ముచ్చట అని ఆయనకు కూడా తెలుసు. ఇక అన్నింటికన్నా హైలైట్ ఏంటంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి మొత్తానికి పదిహేడు వేల ఏడు వందల కోట్లకు కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కోసుకుంటా కోసుకుంటా తీసుకొచ్చిర్రు. మేమందరం ఏమనుకున్నాం, పదిహేడు వేల కోట్లు నిజంగానే పడ్డాయేమో అకౌంట్లో అని మేము అనుకున్నాం. నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సావు కబురు సల్లగా చెప్పిండు. ఆ బ్యాంకు వాళ్ళ మీటింగ్ పెట్టిండు, మళ్ళా అందులో ఉపన్యాసంలో చెప్తుండు ఇంగ్లీష్లో. ఎవరు? భట్టి విక్రమార్క గారు. రైతులకు ఇంగ్లీష్ రాదు కదా, చెప్పేటోడు లేడు కదా అనుకున్నాడు. వచ్చిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నాం కదా కొంతమంది. ఏం చెప్తాడు ఎరికేనా, ఇగో మేము మేము మీకు ఇప్పటివరకు ఏడు వేల ఐదు వందల కోట్లే పడ్డాయి రైతుల ఖాతాలల్లా, మిగతాయి కూడా ఇయ్యాలే, జర మనం సర్దుబాటు చేసుకుందాం అని మాట్లాడుతున్నాడు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఒక్కసారి నేను మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా, ఎక్కడ నలభై తొమ్మిది వేల కోట్లు, ఎక్కడ ఏడు వేల ఐదు వందల కోట్లు అంటే ఎంత? ఏడో వంతు కూడా కాలే. కానీ సిగ్గులేని ముఖ్యమంత్రి, సిగ్గులేని ప్రభుత్వం ఇవాళ రైతులను మోసం చేసే క్రమంలో, ఇక్కడికే దీన్ని ఖతం చేసే క్రమంలో ఆలోచన చేస్తా ఉన్నారు. మీరు చూడండి, నేను ఇవాళ మీకు చేవెళ్ళ వేదికగా చెప్తా ఉన్నా, ఇప్పుడు మళ్ళా డ్రామాలు ఆడుతున్నారు. ఏ చేస్తాం చేస్తాం, మమ్మల్ని నమ్ముండ్రి, చేస్తాం చేస్తాం, మేము కట్టుబడి ఉన్నాం అని చెప్పి తప్పుడు కూతలు గుస్తా ఉన్నారు. నేను చేవెళ్ళ రైతన్నలకు, రంగారెడ్డి జిల్లా రైతన్నలకు, వికారాబాద్ జిల్లా రైతన్నలకు, మేడ్చల్ జిల్లా రైతన్నలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడు చెప్పేది, యాచించి తెచ్చుకున్నాడు కాదు, శాసించి తెచ్చుకోవాలి. మోసం చేసినోన్ని గల్లా వట్టి గల్లా వట్టి నిలదీయాలి. ఇందాక స్వామి గౌడ్ గారు ఒక మంచి మాట చెప్పిండు. ఏమన్నాడు? రెండు లక్షల మీద రుణం ఉంటే మీదికెళ్ళి ఉన్నదంతా కట్టుండ్రి, అప్పుడు రెండు లక్షలు వేస్తాను ప్రభుత్వం అంటుంది. మనం అడగాలి, ముందు నువ్వు కట్టేది నువ్వు కట్టు రెండు లక్షలు, అతనికి నేను కట్టేది నేను కట్టుకుంటా, అది మా బాధ ఏదో నేను పడతా అనే మాట రాష్ట్రంలోని రైతులు చెప్పాల. మన నర్సాపూర్లో మా సునీతా లక్ష్మారెడ్డి గారి నియోజకవర్గంలో అక్క ఒక రైతుని తీసుకొచ్చింది అసెంబ్లీకి. ఆ రైతు మొత్తం ఇచ్చిండు మాకు. ఆ రైతు చెప్తున్నాడు, అన్న డిసెంబర్ తొమ్మిది నాడు నాకు ఎనభై వేల రుణం ఉండే, నేనేమనుకున్నా కాంగ్రెస్ వాళ్ళు రాగానే రుణమాఫీ చేస్తారని చెప్పి వాళ్ళకే ఓటేసిన. మరి ఓటేసిన తర్వాత ఇప్పుడు జూలై మాసంలో ఉన్నాం, మరి ఇప్పటిదాకా మొత్తం మిత్తి పెరిగింది, ఇంకో తొమ్మిది వేలు కట్టమంటుండ్రు. నా తప్పు కాదు కదా, నేనెందుకు కట్టాలి మిత్తి? తొమ్మిది నెలల మిత్తి నేనెందుకు కడతా? ప్రభుత్వం కట్టాలి కదా, మీరు మా తరపున అడగాలి కదా అనే మాట రైతన్న అడుగుతా ఉన్నాడు. నేను రాష్ట్రంలోని రైతన్నలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డిసెంబర్ తొమ్మిది అని చెప్పమన్నది మనం కాదు, అడిగింది మీరు కాదు, చెప్పింది రేవంత్ రెడ్డి, చెప్పింది రాహుల్ గాంధీ, చెప్పి మాట తప్పింది వాళ్ళు. తొమ్మిది నెలలు మోసం చేస్తున్నది వాళ్ళు. మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది. రెండు లక్షల వరకు ఎలాంటి కొర్రీలు లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా, ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి కట్టింగులు లేకుండా, ఎటువంటి డ్రామాలు లేకుండా మీరు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయవలసిందే, మిత్తి కూడా మీరే కట్టవలసిందే అనే మాట రాష్ట్ర రైతులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ విషయంలో వదిలిపెట్టొద్దు, తప్పకుండా వాళ్ళ వెంట పడాలి. నేను ఇంకొక మాట మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా. ఇది ఎందుకు ముఖ్యం రుణమాఫీ అంటే, ఇయ్యాల తప్పించుకుంటే రేవంత్ రెడ్డి రేపు మీకు రైతు భరోసా అన్నాడు.
అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శించారు. విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధితులతోనూ మాట్లాడి త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. భయపడకుండా ధైర్యంగా ఉండాలని సూచించారు. అనంతరం బాధితుల కుటుంబ సభ్యులతో మాట్లాడారు. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురంలో చోటు చేసుకున్న ప్రమాద ఘటన తనను కలిచివేసిందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. ఇలాంటివి తరచూ జరుగుతున్నాయని, ఆ కంపెనీకి చెందిన ఇద్దరు యజమానులకు విభేదాలు ఉన్నాయని, అందుకే నిర్వహణ సరిగ్గా లేదని తెలిపారు. సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదం జరిగిందని అన్నారు. సేఫ్టీ ఆడిట్ అంటే కంపెనీల యాజమానులు భయపడుతున్నారని, అలా భయపడితే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని తెలిపారు. విశాఖ పొల్యూషన్ పరిశ్రమల సేఫ్టీపై తాను చర్యలు తీసుకుంటామని చెప్పారు. త్వరలోనే విశాఖలో అధికారులు పరిశ్రమల యజమానులతో చర్చిస్తానని అన్నారు. సేఫ్టీపై నిరంతర సమీక్ష లేకపోవడం వల్లే ప్రమాదాలు రిపీట్ అవుతున్నాయని చెప్పారు. ప్రాణాలు పోకుండా కాపాడేందుకు జాగ్రత్తలు తీసుకోవాలని, పర్యావరణ సమతుల్యత పాటించే విధంగా పరిశ్రమలు ఉండాలని చెప్పారు.
మనకి ఈ నదుల దగ్గర నుంచి వీటిని పైప్ లైన్లు వేసే ముందు మనకు దొరకగలిగేది అవి. వీటిని ఫిల్టరింగ్ చేసే నీళ్లు కానీ, లేదంటే కొన్నిసార్లు అక్కడ ఆర్ఓ ప్లాంట్స్ అని పెట్టాలి, ఇవి కూడా దృష్టిలో ఉన్నాయి కొన్ని ప్రత్యేకించి ఉన్న చోట. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం పల్స్ సర్వే అని ఒకటి చేస్తున్నాం. మేము కూడా అనుకుంది చాలా ఒకే రోజున సర్వే చేయాలి. ఆల్మోస్ట్ ఒక పదహారు ప్రమాణాల మీద, పద్దెనిమిది ప్రమాణాల మీద చేస్తున్నాం. అదంటే ఎన్ని లక్షల ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని వాటికి నీళ్ళు ఉన్నాయి, వస్తే ఒక్కొక్క ట్యాప్ ఉంటే ఎన్ని ఎన్ని గంటలు నీళ్ళు వస్తున్నాయి, ఎంత ఎంత మోత ఎంత మోస్తారు వస్తున్నాయి నీళ్ళు, దాని సోర్స్ పాయింట్ ఏంటని చెప్పి మొత్తం ఒక పదహారు ప్రమాణాలతోటి సర్వే చేస్తున్నాం. ఇప్పుడు జరిగింది దాదాపు ఇరవై రెండు లక్షలకి ఇళ్ళకి అయింది, అవుట్ ఆఫ్ నైంటీ సిక్స్కు నైంటీ ఫోర్ ల్యాక్స్కు. ఈ ఈ సర్వే మొన్న ఆపాము, దీనివల్ల మళ్ళీ కంటిన్యూ చేస్తాం. ఇవన్నీ జరిగితే మాకు ఏం జరుగుతుందంటే మీరన్నట్టుగా ఎక్కడ ఫ్లోరైడ్ నీళ్ళు ఉన్నాయి, ఎక్కడ నీటి సౌకర్యం బాగాలేదు, అక్కడ ప్రత్యేకంగా ఏం చేయాలనేది department will take an action on that. అది ఏ పరిస్థితుల్లో ఒకసారి కూర్చోవాలండి, మరి దాని మీద మరి ఏ పరిస్థితుల్లో చేశారో అది ఒకసారి ఏమవుద్దంటే కొన్ని వ్యక్తిగత పనులు కూడా వాడచ్చు. మేబీ వర్క్ కాంపోనెంటు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు అది పెట్టుకున్నారు లేదు ఒకసారి విచారించగా దాని మీద స్పందించలేము. అది చూస్తాం, will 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 consider that part.
చేసాం. అసలు మంజూరైన నిధులేని సార్?
మంజూరైన మంజూరైన యూటిలైజ్ చేశారు.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మనకి ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు అరవై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు అని చెప్పేసి మనకు నరేగా నిధులు మన స్టేట్కి ఉంటుంది కదా సార్. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకు నలభై ఐదు వేల కోట్ల వరకు మనకు పనులు జరిగినాయి సార్. అంతే కదా సార్ మీరు చెప్పారు. అంటే మనకి రిలీజ్ చేసిన వాటిలో కూడా ఇంకా మన సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని గారు చెప్పినప్పుడు ఏంటంటే మనకి ఇంకా మూడు వేల కోట్ల రూపాయల దాకా నిధులు వీళ్ళు యూటిలైజేషన్ చేయలేదు, దీనివల్ల మనం చాలా పనులు కూడా చేసుకోలేకపోయామని చెప్పేసి చెప్పారు
మీకు అదే చెప్పింది కదా, మీకు వీళ్ళు అలాగైతే అలా అయితే మీకు కొన్ని వేల కోట్లు ఉన్నాయి ఎంటైర్ స్టేట్లో.
సార్.
అలా అయితే మీరు పంచాయతీకి చాలా వేల కోట్లు ఉన్నాయి. వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మీ అదొక సపరేట్ టాపిక్. అది మీకు నిధులు ఎట్లా వాడలేదు అనేది మీ నేను ఆ ఇన్ఫర్మేషన్తో రాలేదు, కానీ still we doing a white paper.
సార్ Yes.
అదేంటంటే మేము twenty fifth finance commission twenty fourth fifteenth finance commission grants ఇంకా వాళ్ళు సరిగ్గా ఉపయోగించుకోలేదు. మరి చాలా గ్రాంట్స్ అట్లా ఉండిపోయినాయి, ఎందుకంటే వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు దర్శించుకున్నారు. రైతులకు రుణమాఫీ విముక్తి కావాలని పూజలు చేశారు. రుణమాఫీ చేయడంలో ప్రభుత్వం విఫలమైందంటూ హరీష్ రావు ఆరోపణలు చేశారు. తెలంగాణ రాష్ట్రానికి కీడు లేకుండా చేయాలని పూజలు చేశారు. రుణమాఫీపై ప్రభుత్వ తీరును నిరసిస్తూ హరీష్ రావు ఆలయాల పర్యటన చేపట్టారు. యాదాద్రి నుంచి ఆయన ఆలయాల పర్యటన ప్రారంభించారు. తెలంగాణలో రైతులందరికీ రుణమాఫీ చేయలేదని రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ కార్యకర్తలు అన్నదాతలతో కలిసి ఆందోళన చేపట్టారు.
నల్లగొండ జిల్లాలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై IT పాముల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. విద్యార్థులు, యువకులు డ్రగ్స్ కు అలవాటు పడి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ గంజాయిని తీసుకోవద్దని ఎస్పీ తెలిపారు. అదేవిధంగా గంజాయి అమ్మినా తీసుకున్నా పోలీసులకు సమాచారం ఇవ్వాలని విద్యార్థులకు ఆయన వెల్లడించారు.
ప్రభుత్వ పాఠశాలలో ఫస్ట్ ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసి పిల్లల్ని అవేర్నెస్ చేయడం జరిగింది. తర్వాత సమాజంలోని వివిధ గ్రామాల్లో వాడవాడలా ఈ యొక్క మిషన్ పరివర్తన ప్రోగ్రాంలు పెట్టి విద్యార్థుల్లో, ప్రజల్లో, ప్రజాప్రతినిధుల్లో, ప్రతి ఒక్కరిలో, రైతు వేదికల్లో కూడా ఈ ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని శాఖలు, అన్ని విద్యా సంస్థలు, అన్ని వైటల్ ఇన్స్టాలేషన్స్లో ఈ మిషన్ పరివర్తన ప్రోగ్రాంలు కండక్ట్ చేసి గంజాయి రహిత మండలంగా ప్రతి ఒక్క విలేజ్ని గంజాయి రహిత విలేజ్గా, మన కట్టంగూరు మండలాన్ని గంజాయి రహిత మండలంగా తీర్చిదిద్దాలన్న యొక్క ఉద్దేశం. దీనికి గౌరవ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు అందరూ కూడా, హెచ్ఎంలు, ప్రిన్సిపాల్ కూడా నాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా పిల్లల్లో అవేర్నెస్ తీసుకొస్తే ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబాలు, పక్క కుటుంబాల నైబర్స్తో కూడా డిస్కస్ చేసి గంజాయి అయితే ఇలా వాటి యొక్క దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి మన శరీరంపై, సమాజంపై అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలాగా వివరించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రగ్స్ గురించి అవగాహన తెలుసుకొని ఫ్యూచర్లో వీటి వాడకాన్ని తగ్గించి తద్వారా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, అంటే డెవలప్ చేయాలని మనందరం కంకణం కట్టుకొని సమాజంలోని అన్ని వర్గాల వారు, సీనియర్ సిటిజన్స్ అయితే, విద్యార్థులు విద్యార్థులు పొలిటీషియన్స్, రైతులు, అన్ని అన్ని డిపార్ట్మెంట్లు కూడా ముందుకు వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేసి ఈ ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలని. ఈ డ్రగ్స్ వల్ల చాలా సగం నేరాలు దేశంలోని లక్షల నేరాల్లో సగానికి సగం ఈ డ్రగ్స్ తీసుకున్న తర్వాతనే అవుతుంది. డ్రగ్స్ తీసుకున్న మత్తులో తన విచక్షణ కోల్పోయి ప్రతి ఒక్క పౌరుడు తన తను ఏం చేస్తున్నాడో తను అర్థం కాని పరిస్థితిలో నేరాలు చేస్తున్నాడు ఎదుటి వ్యక్తుల మీద. అంటే జస్ట్ లైక్ ఈవ్ టీజింగ్లే కానీ, తర్వాత రేప్లే కానీ, రకరకాల అంటే.
అచ్యుతాపురం ఘటనకు సంబంధించి బాధితులతో బాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మా అల్లుడికి ఆడపిల్లలు.
ఆ పరిశ్రమ చర్యలు కూడా
తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు.
చర్యలు తీసుకుంటారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తండాలకు మహర్దశ వస్తుందని గిరిజనుల్లో ఆశలు రెక్కించారు. కానీ వారి ఆశలు అడియాశలయ్యాయి. రాష్ట్రం ఏర్పడి పదేళ్లు దాటినా తండాలను గ్రామ పంచాయతీలుగా చేసిన ఎలాంటి అభివృద్ధి జరగలేదు అనడానికి ఈ తండాల్లోకి వెళ్తే చూస్తే తెలుస్తుంది. జనగామ జిల్లా తిమ్మంపేట గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తండాలో మురుగు కాలువల నిర్మాణం చేయలేదు. ఆటోలు, బస్సుల సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నామని తండాలకు చెందిన గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తండాలో డ్రైనేజీ, సీసీ రోడ్లు, హాస్పిటల్స్, స్కూల్స్, కరెంట్ తదితర అన్ని విధాలుగా సదుపాయాలు, సౌకర్యాలు కల్పించి అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. ములుగు జిల్లాలో ఎయిర్టెల్ నెట్వర్క్ టవర్ సేవలను జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ ప్రారంభించారు. రానున్న కాలంలో నెట్వర్క్ సమస్య ఉన్న మరిన్ని ప్రాంతాలను గుర్తించి పరిష్కరిస్తామని ఎస్పీ తెలిపారు. నెట్వర్క్ టవర్స్ నిర్మించడంలో ప్రాతినిధ్యం శ్రమించిన S P Mulugu Ravinder, C I Pasra Ravinder, S I Tadvai Srikanth రెడ్డిలను SP అభినందించారు. విశాఖలో ఏసీబీ అధికారులకు మల్కాపురం శాంతి భద్రతల విభాగం సబ్ ఇన్స్పెక్టర్ దేవుడమ్మ పట్టుబడ్డారు. చీటింగ్ కేసులో రిమాండ్కు పంపకుండా రిమాండ్కు పంపకుండా ఉండేందుకు నిందితుడి వద్ద నుంచి పదివేలు తీసుకుంటుండగా దేవుడమ్మను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. S I net rounds C I night rounds కావడం వల్ల స్టేషన్లో లేని సమయంలో లంచంకు పాల్పడ్డారు.
మనం బోర్డు వేస్తారా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారిని భక్తులు శ్రీ రామకోటి పుస్తకాలను సమర్పించారు. శ్రావణ మాసం ముగింపు సందర్భంగా ఆలయ అర్చకులు ఘనంగా నిమజ్జనం కార్యక్రమం నిర్వహించారు. రామకోటి పుస్తకాలను గోదావరి బ్రిడ్జి వద్దకు తీసుకువెళ్లి భక్తులందరూ కలిసి నిమజ్జనం చేశారు.
శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో శ్రావణ మాసంలో రామకోటి నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి రామభక్తులందరూ కూడా రామకోటిని ఎంతో శ్రద్ధగా రాస్తూ ఉంటారు. రామకోటి రచన వల్ల సర్వకామితాలు తీరతాయని మనకి శాస్త్రం చెబుతోంది. మనకి నా నామాలలో రామనామం చాలా విశేషమైనది. అందుకనే రామనామాన్ని ఒక్కసారి రాస్తే చాలుట లేదా స్మరించినా చాలుట విశేషమైనటువంటి ఫలితాలను పొందుతామని చెప్పేసి మనకి పురాణం చెబుతోంది. అటువంటి రామనామాన్ని ఎంతో శ్రద్ధగా రాసి అలా రాసినటువంటి నామాన్ని తీసుకువచ్చి భద్రాచల రామచంద్రమూర్తి యొక్క పాదాల చింత సమర్పిస్తూ ఉంటారు అశేష భక్తజనమంతా కూడా. అలా వారందరూ సమర్పించినటువంటి రామకోటిని ఏదైతే ఉందో ఆ పుస్తకాలన్నింటినీ కూడా సంవత్సరం పాటు భద్రంగా ఒక ప్రాంతంలో ఏర్పాటు చేసి దానిని ఊరేగింపుగా దేవాలయం నుంచి తీసుకువచ్చి పవిత్రమైనటువంటి గోదావరిలో నిమజ్జనం ప్రతి శ్రావణ మాసంలోనూ మనకి చేయడం జరుగుతుంది. అటువంటి కార్యక్రమాన్నే నేడు ఎంతో దిగ్విజయంగా దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాన్నే మనం వీక్షిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ నిమజ్జన సమయంలో గోదావరికి కూడా ప్రత్యేకమైనటువంటి హారతులను కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇలా విశేషమైనటువంటి కార్యక్రమాలతో జరిగేటువంటి శోభాయమానమైనటువంటి.
ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద మల్కాజ్గిరి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాహనాలు విస్తృత తనిఖీలు నిర్వహించారు. నెంబర్ ప్లేట్ సరిగా లేని వాహనాలను గుర్తించి చలాన్లు వేశారు. ఏసీపీ శ్రీనివాసరావుతో పాటు ఉప్పల్ ట్రాఫిక్ ఎస్హెచ్ఓ లక్ష్మీ మాధవి కూడా విస్తృత తనిఖీలు నిర్వహించారు. సుమారు తొంభై ఐదు ద్విచక్ర వాహనాలను, ఐదు కార్లను పట్టుకుని చలాన్లు వేసినట్లు ఏసీపీ శ్రీనివాసరావు తెలిపారు. Insurance, licence, seat belts, helmet తప్పక కలిగి ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ ను పాటించాలని సూచించారు. నెంబర్ ప్లేట్ మార్పిడి చేసి నడిపిస్తున్నటువంటి వాహనాలపై కఠిన చర్యలు ఉంటాయని ఏసీపీ తెలిపారు.
వెహికల్స్ అలాగే ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ వెహికల్స్ని మేము సుమారు వంద వెహికల్స్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఉప్పల్ ఎక్స్ రోడ్లో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాం. మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్లో డివిజన్ డీసీపీ గారి ఇన్స్ట్రక్షన్లో భాగంగా ఈరోజు ఉప్పల్ అలాగే మల్కాజ్గిరి కుషాయిగూడ పరిధిలో అన్ని ఏరియాలో సేమ్ డ్రైవ్ నడుస్తుందండి. ఈ ఉప్పల్ పరిధిలో లక్ష్మీమాధవి ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఎస్ఐ నరేష్ మరియు ఇతర సిబ్బంది ఆధ్వర్యంలో ఈరోజు నేను స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఉప్పల్ చౌరస్తాలో ten thirty to eleven thirty గంట సేపు చేయిస్తే వంద వెహికల్స్ దొరికాయి. వంద వెహికల్లో ఐదు కార్లు ఉన్నాయి, రెండు ఆటోలు ఉన్నాయి, రిమైనింగ్ టూ వీలర్స్ ఉన్నాయి. వాటన్నింటి మీద స్పెషల్గా ఎంక్వైరీ చేసి కరెక్ట్ ఉంటే వాటి మీద ఫైన్ ఇంపోజ్ చేసి అన్ని రకాల ఫైన్స్ వేసి వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాటిలో ఏమైనా దొంగ వెహికల్స్ కానీ లేకపోతే ఇతరత్ర వెహికల్స్ ఉంటే వాటిని మేము సీజ్ చేసి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇదే డ్రైవ్స్ స్పెషల్ డ్రైవ్స్ ప్రతిరోజు ఏదో ఒక దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాహనదారులకు విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీరు నెంబర్ ప్లేటు పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. బోత్ సైడ్స్ నెంబరు విజిబుల్గా ఉండాలి. తర్వాత లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్మెట్ ధరించాలి. కారు డ్రైవర్ రైడర్స్ అయితే బెల్ట్ ధరించాలి. ఖచ్చితంగా మీరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తూ మీరు నడిపితే మంచిగా ఉంటుందని మేము సలహా ఇస్తున్నాం. ఏ ఎటువంటి వైలేషన్ చేసినా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇవి.